ఆ శిబి చక్రవర్తి గురించి చెప్తున్నాడు రోమశ మహర్షి. ఒకానొక సమయంలో ఆయన సభ తీర్చి ఉన్నాడు శిబి చక్రవర్తి. ఎవరికి ఏది కోరితే అది దానం చేస్తాడు. పరమధర్మమూర్తి, ధర్మ వివక్ష ఉన్నవాడు. ఈ మాట నేను అన్నప్పుడు ఎవరికి ఏది పడితే అది దానం చేస్తాడు అంటే సమాజాన్ని పాడు చేసే వాళ్ళకి పనికొచ్చేవి కూడా దానం చేస్తాడని కాదు దాని అర్థం. దొంగలు వచ్చి బాగా పదునైన కత్తులు నాలుగు ఇద్దరు రాత్రి పొడి చేసి దొంగతనాలు చేస్తామంటే దానాలు చేస్తాడని అర్థం చేసుకోకూడదు. దానము ధర్మబద్ధము. అందుకే దానము చేసినప్పుడు ధార్మికంగానే చెయ్యాలి, ఇచ్చినప్పుడు యోగ్యునకే ఇవ్వాలి. అది పుచ్చుకోవడానికి అర్హుడనుకున్న వాడికి ఇవ్వాలి తప్ప అది పుచ్చుకోవడానికి అనర్హుడైన వాడికి ఇవ్వకూడదు. అది అలా మీరు ఇచ్చారనుకోండి, ఇస్తే నిరుపయోగం అయిపోతుంది ఆ వస్తువు. ఎవరికిస్తే పొంగిపోతాడో ఆయనకి ఇవ్వాలి. మీరు పట్టుకెళ్ళి ఒక పుస్తకాన్ని ఎవరికిస్తే ఆయన కళ్ళకద్దుకుని మీద పెట్టుకుని చదువుకుని పరవశించిపోతాడో ఆయనకి ఇవ్వాలి. కానీ అది పట్టుకెళ్ళి బియ్యం డబ్బా ఓ పక్క ఒరిగిపోతుంది, ఇది పెడితే గట్టిగా అట్టుంది బాగుంటుందని కింద ఒత్తు పెట్టుకునేవాడికి పుస్తకం ఇస్తే ఎందుకది? అది చిరిగి పాడైపోతుంది. కాబట్టి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలి. పాత్రత నిరిగి దానము. ఆ పాత్రత చెప్పగలిగిన వాడెవరు? గురువు ఒక్కడే. ఈయన దీనికి అర్హుడు, ఇది చెయ్యవయా అని చెప్పవలసిన వాడు గురువు, చెప్పినప్పుడు పాటించవలసిన వాడు శిష్యుడు. అందుకే గురువుది సలహా కాదు ఆజ్ఞ. కాబట్టి శిబి చక్రవర్తి సభలో ఉన్నాడు, గొప్ప దానశీలి. ఇంత గొప్ప దానశీలి అంటారు కదా, పరీక్ష చేద్దాం. ఎందుకు ఈ పరీక్షలు? దేవతలకు పనే ఉండదేమిటి అంటే వాళ్ళు పరీక్ష చేయడం అన్న మాటకు అర్థం వాళ్ళకి నమ్మకం లేక కాదు. దాన్ని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. వాళ్ళ గొప్పతనాన్ని లోకానికి తెలియచేయడానికి. లోకానికి తెలియచేస్తే వాళ్ళకేం వస్తుంది? మనలాంటి వాళ్ళని వింటే మనకు ఆదర్శంగా ఉంటుంది. పోనీ శిబి చక్రవర్తిలా బతకపోయినా కనీసం కొంత కారుణ్యంతో ఉందాం రా అన్న ఆలోచన వస్తుంది. అందుకు ప్రకాశింపచేస్తారు దేవతలు. అందుకే వాళ్ళ పేరే దేవతలు. దివ్ వాళ్ళు ప్రకాశం ఉన్నవాళ్ళు, మంచి గుణములను ప్రకాశింపజేస్తారు. ఒకనాడు ఇంద్రుడు డేగగా మారాడు, అగ్నిహోత్రుడు పావురంగా మారాడు. వేదంలో ఒక మాట ఉంది, పావురం ఎప్పుడూ డేగకే ఆహారం, డేగ తినేస్తుంది పావురాన్ని. అందుకని డేగ పావురాన్ని తరుగుతోంది. ఆంతరమునందు అది డేగ కాదు ఇంద్రుడు, పావురం కాదు అగ్ని. వాళ్ళిద్దరూ పరీక్షార్థం వచ్చారు. ఆ పావురం పరిగెత్తుకుంటూ వచ్చి శిబి చక్రవర్తి కూర్చుని ఉంటే ఆయన పాదముల దగ్గర పడిపోయింది.
డేగ కూడా అంతే వేగంగా వచ్చి పావురాన్ని ముక్కుతో కొట్టి ఎత్తుకుపోబోతోంది. ఎత్తుకుపోబోతుంటే వెంటనే ఆగు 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 ఆగు, అది నన్ను శరణాగతి చేసింది, నా కాళ్ళ దగ్గర పడి, నువ్వు తినడానికి వీల్లేదన్నాడు. పక్షి మాట్లాడుతుందా? మాట్లాడుతుంది. ఎందుకు మాట్లాడుతుంది? ఆయా యుగముల యందు ఆయా ప్రాణులు ఆయా స్థితులలో అనుగ్రహించాలనుకున్నప్పుడు మాట్లాడాయి ఒక్కొక్క చోట. అందుకే చూడండి, ఒక్కొక్క చోట చిత్ర విచిత్రమైన లక్షణం ఉంటుంది. పక్షి కారణంగా విశేషమైనటువంటి క్షేత్రం అయ్యాయి కొన్ని కొన్ని. పక్షి తీర్థమని లేదు, వేలపట్టున మహానైవేద్యం పెట్టేటప్పటికి ఎక్కడున్న కొండ మించి వచ్చి ఆ ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క లక్షణం అలా ఉంటుంది. మీరు ఇప్పటికీ శృంగగిరిలో కాలభైరవ స్వామి దేవాలయానికి వెళ్ళండి, ఎప్పుడు ఒక నల్ల కుక్క పడుకుని ఉంటుంది అక్కడ. మరి ఏమో సాక్షాత్తు స్వామి ఆ రూపంలో పడుకుని ఉంటారు. కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రత్యేకత. ఆ పక్షి ఆ పావురం ఏడిచింది, శిబి చక్రవర్తి అడ్డుపెట్టాడు. డేగ అంది, నువ్వు ధర్మాత్ముడివని నీకు పేరుంది లోకంలో, నన్ను తినద్దంటున్నావు. పరమేశ్వరుడు ఈ ప్రాణులను సృజించినప్పుడు నిర్ణయం చేశాడు, ఏ ప్రాణి ఏ ప్రాణిని తినవచ్చు అని. డేగకి పావురం ఆహారం. నీకు ఇప్పుడు పావురం పట్ల దయ కలిగింది, నన్ను తినద్దంటున్నావు. నేను ఒక మాట చెప్తాను, ఇప్పుడు నేను ఈ పావురాన్ని తినకపోతే నా ప్రాణాలు పోతాయి, నీరసంగా ఉన్నాను. నా ప్రాణం పోతే నా భార్య బిడ్డలు అనాథలవుతారు, అప్పుడు ఆ పాపం నీది కాదా అడిగింది. కాపాడడం తేలిక, అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పడం కష్టం. ఎంత ధర్మ సూక్ష్మం అడిగిందో చూడండి. ఏ నేను పావురాన్ని చంపితే హింస, పావురాన్ని తినకపోవడం వల్ల నే పడిపోతే హింస కాదా? ఆయన అన్నాడు, అరణ్యంలోకి వెళ్ళు, ఇంకా పక్షులు లేవా, ఇంకా జంతువులు లేవా, వాటిని కొట్టి తినలేవా, తిను. ఇది నా కాళ్ళ దగ్గర పడింది, శరణాగతి చేసింది, దీన్నే ఎందుకు తింటానంటావు? అంటే డేగంది, అడవిలోకి నీ వెళ్ళడం, ఆహారం దొరకడం ఎప్పుడు నా ఒంట్లో ఓపిక ఉంటే, నా ప్రాణాలు పోయేట్టున్నాయి, తింటేనే బతుకుతాను, వద్దంటావేమిటి? ఇప్పుడు నువ్వు నన్ను చంపిన పాపం నీకు రాదా? దాన్ని దాన్ని రక్షించిన పుణ్యం వచ్చింది, నేను చచ్చిపోయిన పాపం కూడా వచ్చిందా? నేను లేని కారణం చేత నా భార్య బిడ్డలు చచ్చిపోతారు, వాళ్ళ చచ్చిపోయిన పాపం నీ ఖాతాలోకే వచ్చిందా? ఒక్క పావురాన్ని బతికించిన పుణ్యాన్ని కోసం ఇన్నించిని చంపిన పాపం మూట కట్టుకుంటావా? అది ధర్మమా? అధర్మం కాదా? నా ఆహారాన్ని నా నోటి దగ్గర నుంచి లాగేయడం చెప్పు శిబి అంది. ఆయన వెంటనే అన్నాడు, అది శాస్త్రం ఇరిగి ప్రవర్తించడం, ధర్మాధర్మములు తెలిసి ఉండడం అన్న మాట కదా. ఆయన తడబాటు పడదు. వెంటనే మంత్రుల వంక చూసి మీరు జవాబు చెప్పండి అనలేదు. ఆయన అన్నాడు, ప్రాణభయమున వచ్చి ఈ పక్షి నన్ను ఆశ్రయించి ఆశ్రితునెట్టి అధముడైనా విడువడనియు నేనెట్లు విడుతు దీని ఆశ్రితత్యాగమిది ధర్మమునే చెప్పుమా. నేను క్షత్రియుణ్ణి, రాజుని, నాకు పరమోత్కృష్టమైన ధర్మం ఏది అంటే శరణాగతి చేసి నన్ను రక్షించు అన్నవాణ్ణి రక్షించడం. నా దగ్గరికి వచ్చి పావురం పడిపోయింది రక్షించమని, ఇప్పుడు నా యొక్క పరమధర్మం దాన్ని రక్షించడం. దాన్ని రక్షించడం వల్ల నువ్వు చచ్చిపోతే నా తప్పు కాదు, నాకు అధర్మం రాదు. ఎందుకని? నన్ను ఎవరు శరణాగతి చేశారో వాళ్ళని రక్షించాను. క్షత్రియుడుగా అది నా ధర్మం. లేకపోతే నీ ధర్మం తప్పిపోతా, నీకు ఆహారం కోసం అని చెప్పి నేను వదిలిపెట్టకూడదు, అప్పుడు నన్ను అధర్మం చుట్టుకుంటుంది, అందుకు రక్షించాను. అమ్మో ఏమి ధర్మాధర్మ వివక్షండి! ఒక్కొక్క ఆఖ్యానంలోంచి ఒక్కొక్కటి చెప్తున్నాడు రోమశ మహర్షి. ధర్మం పట్టుకున్నవాడు పాణవుడు యశోవిరాజితుడవుతాడు ధర్మరాజా. ఇది ధర్మరాజు గారికి ఎంత ధైర్యాన్ని ఇస్తుంది. ఇవాళ అరణ్యవాసంలో ఉన్నాడు, అజ్ఞాతవాసం చేస్తాడు. ఎప్పుడో ఒక పావురాన్ని ధర్మం కోసం రక్షించినటువంటి శిబి చక్రవర్తి కథ ఇప్పుడు చెప్పి పర్వత శిఖరాన్ని చూపిస్తే, ధర్మం పట్టుకుని ఇన్ని కష్టాలు పడి సహనంతో ఉన్న తాను లోకమునకు ఎందుకు సార్వభౌముడు కానలేడు, తన కథ ఎందుకు లోకంలో చెప్పబడదు? ధర్మరాజుకి అది గొప్ప సంతోషాన్ని ఇస్తుందా ఇవ్వదా? అది గురువు మాట్లాడే విధానం అంటే. ధర్మరాజుకి ఇవ్వడం కాదు, అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ధర్మమునందు నిలబడాలనుకున్న వాడికి అంత సంతోషాన్ని ఇస్తుంది, ఎంత పూనికనిస్తుంది. ధర్మాన్ని పట్టుకుంటే మనం రక్షింపబడతాం, ధైర్యాన్ని ఇస్తుందా ఇవ్వదా? అందుకు భారతం చెప్పేవారు. సాయంకాలం భారతం చెప్తే దేవాలయంలో అందరూ కూర్చుని వినేవారు. పొద్దున్న లేచి ఎవరి పని మీద వాళ్ళు ఎడితే, నిన్నను విన్నాను రా, ధర్మం రక్షిస్తుంది అధర్మం రక్షిస్తుందా, అందుకని నాయనా నీ కాగితం నువ్వు పట్టుకుపో, నేనున్నది ఈ కాగితం నీకు ఇవ్వడానికే అనేవాడు తప్ప కాగితం ఇలా ఇవ్వడానికి ఇంకొకటి అపేక్షించేవాడు ఉండేవాడు కాదు. ఎందుకంటే ధర్మాన్ని నమ్మి ఉండేవారు. దేవాలయాలు దేవాలయాలు అన్ని ఉండడం లోకాల్ని పాడు చేయడానికి కాదు. దేవాలయాలు ఎన్ని ఉన్నాయో ధర్మం అంత నిలబడింది. దేవాలయాల్లో పూజలు, దేవాలయాల్లో దీపాలు, దేవాలయాల్లో నైవేద్యాలు, దేవాలయాల్లో ప్రవచన మంటపాలు ఎప్పుడు తగ్గిపోయాయో, ఎప్పుడు ప్రవచనం పోయిందో, ఎప్పుడు మహాభారతం చెప్తే ఛాందసం అన్నారో అప్పుడే దేశంలో ధర్మం అడుగంటిపోయింది. కాబట్టి ధర్మానికి ఆలవాలము ఈ శాస్త్రములు, పురాణములే, కావ్యములే. కాబట్టి ఆయన ధర్మాన్ని చెప్పాడు. చెబితే ఆ డేగ అంది మంచిది, అయితే నేను పావురాయిని తినను. ఎందుచేత అంటే నేను ఇప్పుడు ఆ పావురాన్ని తింటే నీకు అధర్మ దోషం వస్తుంది, నీకు అధర్మ దోషం రావడం నాకు ఇష్టం లేదు, కాబట్టి నువ్వు ధర్మమునందుండు, కానీ నా ప్రాణం ఆకలితో ఉన్నాను, నేను నిన్ను యాచిస్తున్నాను. పావురంలో ఎంత మాంసం ఉంటుందో అంత మాంసం నీ ఒంట్లోంచి ఇయ్యి, నాకు దానం చెయ్యి.
నీ మాంసం తిని నేను వెళ్ళిపోతానన్నాడు. తప్పకుండా ఇచ్చేస్తాను, అలా అడిగావు ఇచ్చేస్తాను. ఒక తులాదండం తెప్పించాడు తక్కెట, పావురాన్ని ఇటు పెట్టండి అన్నాడు. పావురాన్ని పెట్టారు. పెడితే అనిన అనుగ్రహించితి మహావిహగోత్తమయంచు సంతసంబున సిమి శిబి తక్షరంబ అసిపుత్రికనాత్మ శరీర కర్తనం వరఘుడు చేసి చేసి తన యంగమనంగల మాంసమెల్ల పెట్టినను కపోత భాగము కడిందిక దిండును ఉండే అత్తులం. ఆయన ఓ చురకత్తొకటి తీసి, ఓ పావురంలో మాంసం ఎంత ఉంటుంది, ఇంత ఉంటుంది అంతే కదూ అని వెంటనే ఓ చిన్న చురకత్తి ఒకటి తీసి, అందుకే అసిపుత్రిక అన్నారు నన్నయ్య గారు. అసి అంటే కత్తి, అసిపుత్రిక అంటే చురకత్తి, చిన్న కత్తి. చిన్న కత్తి పెట్టి తన తొడ కోసి అందులోంచి ఇంత మాంసం తీసి వేశాడు. పావురా ఎలాగే ఉంది, తక్కెడికి యువతల వైపు అలాగే ఉంది. ఇదేమిట్రా కనీసం కదలలేదు అనుకున్నాడు. కోసి కోసి అన్నారు నన్నయ్య గారు. ఇక మాంసం శరీరంలో ఎక్కడుందో అక్కడల్లా కోసేశాడు. కోసేసి తీసేసి అందులో వేసేస్తున్నాడు. ఎందుకని ఇటు మాట ఇచ్చాడు, సత్యానికి కట్టుబడాలి, అటు రక్షిస్తానన్నాడు, ధర్మానికి కట్టుబడాలి, సత్యధర్మములకు కట్టుబడిపోయాడు. కోసి కోసి రెండిటి కోసం తన ఒళ్ళు తానే కోసేసుకున్నాడయా, మామూలు మాట వేయలేదు. కోసి కోసి ఇలా కోస్తున్నాడు, ముక్క తీస్తున్నాడు, వేస్తున్నాడు తూగలా. ఏ దిక్కుమాలిన పావురం అనలేదు, మళ్ళీ కోస్తున్నాడు, తీస్తున్నాడు. మాటకి కట్టుబడాలి, పోతే ప్రాణం పోతుందంతే. అలా వేస్తూనే ఉన్నాడు. దానికి అచ్చెరువడి ధరణీనాథుడు తనువునందు నెత్తురు దొరగందాన తొల ఎక్కెనంతన్వాని గుణోన్నతికి మెచ్చి వాసవదహనుల్. ఒంట్లో ఉన్న మాంసమంతా ముక్కలు కోసి వేసేశాడు. కనీసం తక్కెడ ఇలా లేవల పావురం ఉన్న వైపు. ఇంకెందుకు ఇంకేముందనుకోయిను, నన్నే తిని అని తానే తక్కెడెక్కి కూర్చున్నాడు. కూర్చోగానే ఈ పావురై డేగ ఇంద్రుడు అగ్నిగా మారిపోయాడు. మారిపోయి మహానుభావ, ఏమి ధర్మమయ్యా, దానం కాదు, ధార్మికమైన దానం, ధర్మానికి కట్టుబడాలన్న పూనిక. ఆ ధర్మయుతమైన దానంలో శిబి నీతో సమానమైన వాడు లేడు. అద్భుతం. వాళ్ళు ఏమని వరం ఇచ్చారో తెలుసా? ఆశ్చర్యం. శబ్ద బ్రహ్మోపాసనము లోకమునందు ఎంతకాలం ఉంటుందో అంతకాలము నీ కీర్తి ఉంటుందన్నారు. బహుశా వాంగ్మయంలో ఎక్కడా ఇటువంటి వరం లేదు. శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అని పరదేవతకి పేర్లు. శబ్ద బ్రహ్మంగా అమ్మవారిని ఉపాసన చేస్తారు. శబ్దము ఆకాశ గుణకం, ఆకాశంలో ప్రయాణం చేస్తుంది, చెవి ద్వారా వింటాం. శృణ్వంతపః, ఆ మాటలు లోపలికెళ్ళి జ్ఞానకారకములు అవుతాయి. ఆ శబ్దాన్ని ఉపాసన చేస్తారు శబ్ద బ్రహ్మంగా. శబ్ద రాశి వేదం.
కాబట్టి ఆ శబ్దములను ఉపాసన చేయడం అంటే కవిత్వం కూడా అందులోకే వస్తుంది. శబ్దములను ఛందోబద్ధంగా పేరిస్తే కదా కవిత్వం వస్తుంది. దీని కవిత్వం ఎంతకాలం ఉంటుందో, మాటలు ఎంతకాలము చెప్పబడతాయో, మాటల చేత మానవులు బాగుపడ్డం అన్నది ఎంతకాలం ఉంటుందో, బాగుపడ్డానికి మాట్లాడడం అన్నది ఎంతకాలం ఉంటుందో, మాటల వలన మనం బాగుపడాలని వినడం అన్నది ఎంతకాలం ఉంటుందో అంతకాలం నీ కీర్తి ఉంటుందయా అన్నారు. అంటే అసలు శబ్ద బ్రహ్మోపాసనం ఉన్నంతకాలము నీ కీర్తి ఉంటుంది శిబి చక్రవర్తి. అందుకంటారు పోతన గారి భాగవతంలో, కారే రాజులు రాజ్యములు గెలువరే గర్వోన్నతిం పొందరే వారేరి సిరి మూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కెలు వారలంతలపరే ఈ కాలమున్ భార్గవ అంటారు. పోతన గారంతటి వారు శిబి ప్రముఖులున్ అనే వాడారు. అంతటి మహానుభావుడై శబ్ద బ్రహ్మమున్నంత కాలము తాను ఆ అద్భుతాన్ని అనుభవించగలిగినటువంటి వాడై, తన కీర్తి ప్రకాశించేటటువంటి వాడై శిబి చక్రవర్తి యశోవిరాజితుడయ్యాడయా. అదిగో అంతటి మహానుభావుడైన శిబి ఈ భృగుతుంగ పర్వత శిఖరం మీదకే వచ్చి యజ్ఞం చేశాడు. ఎక్కు, ఆ యజ్ఞం జరిగిన ప్రాంతంలో కూర్చో కాసేపు. వేదం నేర్చుకోవడానికి చెవి చాలా ప్రధానమైనటువంటి ఇంద్రియం కనుకనే, విని నేర్చుకునేది కనుకనే ఆ వేదానికి శృతి అనబడేటటువంటి పేరు వచ్చింది. ఆ గురువు గారికి ఉన్నటువంటి ఓపిక, ఆ గురువు గారికి శిష్యుల మీద ఉన్నటువంటి అభిమానం అట్లాంటివి. ఆయన నిరంతరం వేదం చెప్తుండేవాడు, రాత్రి లేదు పగలు లేదు, ఏకపాదుడు అలా చెప్తూనే ఉండేవాడు. ఆయన భార్య పేరు సుజాత, చాలా చక్కటి పేరు, మూడు అక్షరాలతో ఉన్నటువంటి పేరు, ఆడపిల్లలకు పెట్టుకోవడానికి చాలా యోగ్యమైన పేరు సుజాత, మంచి జన్మ కలిగినది అని. ఆయన భార్య పేరు సుజాత. ఈ ఏకపాదుడు విద్యార్థులందరికీ వేదం చెప్తున్నాడు తన శిష్యులకి. పూర్వం గురుకుల విద్య అని ఉండేది. అన్నిటికన్నా మనుష్య జన్మకు అత్యంత ప్రధానమైనది ఏది అంటే అహంకార పరిత్యాగం. మన ప్రయత్నం లేకుండా వచ్చేది అహంకారం, ప్రయత్నం చేస్తేనే అహంకారం పోయి వచ్చేది వినయం. అందుకే ఎంతో ప్రయత్నం చేస్తే కానీ పోదు అహంకారం. ఆ అహంకారం పోవడానికి ఏం చేసేవారంటే పూర్వం గురుకులానికి పంపించేవారు. గురువుగారి దగ్గరికే శిష్యుడు వెళ్ళిపోయేవాడు. వెళ్ళిపోతే గురువుగారు పెట్టిన అన్నమే, ఎంతటి మహారాజు బిడ్డైనా భిక్షాటన చేసి తీసుకురావలసిందే. ఆ అన్నాన్నే గురుపత్ని పంచి ఇచ్చిన దాన్ని తినేవారు. అందుకే గురువు, గురుపత్ని, గురుపుత్రుడు ముగ్గురు గురువుగారితో సమాన స్థాయిని పొంది ఉండేవారు. ముగ్గురికి నమస్కారం. కాబట్టి అటువంటి గురువు ఎవరున్నారో ఆ గురువు నిరంతరం వేదం చెప్తుండేవాడు. ఏకపాదుడు. మిగిలిన ఆశ్రమాల్లో అలా ఉండదు, ఏదో ఒక నియతి వేళ ఎందు చెప్తూ ఉంటారు. ఏకపాదుడికి ఉన్నటువంటి ఉత్సాహం అటువంటిది, ఆయన అనురక్తి అటువంటిది. ఆయన ఎప్పుడూ వేదం చెప్తున్నాడు. ఓపిగ్గా పిల్లలు నేర్చుకుంటున్నారు, పడుకో పడుకోవట్లేదు, వేళ పట్టున తింటలేదు.
ఈ ఏకపాదుడి యొక్క భార్య సుజాత గర్భిణి, ఆమె గర్భం ధరించింది. ఆ లోపల ఒక పిల్లవాడు పెరుగుతున్నాడు. వాడు వింటున్నాడు ఇవన్నీ. తండ్రి చెప్తూ ఉండడం, ఆ పిల్లలు అంటూ ఉండడం వింటున్నాడు. అలా వింటారా? ఖచ్చితంగా వింటారు, అందులో సందేహమే లేదు. ఇవాళ ఆ పిల్లల వైద్య నిపుణులు కూడా చెప్తున్నారు, ఆరవ నెల దాటిన దగ్గర నుంచి ఇంట్లో ఎవరెవరు ఉంటారో వాళ్ళ మాటలన్నీ ఆ పిల్లలు వింటూ ఉంటారు. అందుకే బయటికి వచ్చిన తర్వాత ఎక్కడ వాళ్ళు ఎక్కువ కాలం ఉన్నారో అమ్మ ఆరో నెల దాటినప్పటి నుంచి వాళ్ళ మాటల్ని తొందరగా గుర్తుపడతారు వాళ్ళు. ఓ ఈయన మా తాతగారు అన్నమాట, ఈయన మాటలే మేము వింటుండేవాళ్ళం ఇక్కడ ఉండి అని వాళ్ళు గుర్తుపడతారు. అలాగే ఒక్కొక్కచో ఎక్కువగా ఏదో విన్నారనుకోండి, ఆ విన్న వాళ్ళ కంఠాన్ని గుర్తుపడతారు. నాకు ఒకటి రెండు సందర్భాల్లో నేను ఆశ్చర్యపోయాను కూడా. ఎక్కడో దూరదేశాల్లో ఉన్నటువంటి తల్లులు గర్భిణులైనప్పుడు వాళ్ళు ఏదో నేను చెప్పిన ఉపన్యాసాల క్యాసెట్లు తరచుగా వినేవారట. వాళ్ళు ఇండియా వచ్చినప్పుడు వాళ్ళ పిల్లల్ని తీసుకుని నా దగ్గరికి వస్తే నిద్రపోతున్నటువంటి పిల్ల నా కంఠం విని కిందకి దిగి పాకుతూ వచ్చి గబగబా నా కాళ్ళ దగ్గర రెండు చేతులు పెట్టి తల ఎత్తలా చూస్తూ ఉండిపోయింది. నేను ఎత్తి తొడ మీద కూర్చోబెట్టుకుంటే నేను మాట్లాడుతుంటే వాళ్ళ అమ్మ నాన్నతోటి అది నా నోరు తడివి నోట్లో చేయి పెడుతుండేది. ఈ మాటలే విన్నాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను ఈ మనిషిని అని. అంతలా వాళ్ళు ఆకర్షింపబడతారు, వాళ్ళు వింటూ ఉంటారు లోపల నుంచి. ప్రహ్లాదోపాఖ్యానం అదే కదూ. నేను ఏకపాదుని యొక్క కుమారుడు వింటున్నాడు ఈ వేదాన్నంతటిని. వాడు ఎంతటి ఘనుడంటే వాడు నిశిత పరిశీలనం చేశాడు కడుపులోంచి. ఒక్కొక్క వేళలో విద్యార్థులు సరిగ్గా చెప్పట్లా, స్వరం తప్పుతున్నారు. నాన్నగారు సంతోషంతో చెప్పేస్తున్నారు, వాళ్ళు స్వరం తప్పిపోతున్నారు, వాళ్ళు మందంగాను చికాగ్గాను చెప్తున్నారు అని గమనించిన వాడై వాడు కడుపులోంచి, అమ్మ కడుపులోంచి తండ్రితో మాట్లాడాడు. వాడన్నాడు, ఎడంబడక అహోరాత్రులు వడిగుని చదివింపనిట్లు వలయుని శిష్యుల్ కడునిద్దలేమినంతయు జడమతులై చదువు తప్ప చదువుచునుండన్. ఆయన అన్నాడు, మీరు రాత్రింబవళ్ళు వేదం చెప్తున్నారు, వాళ్ళు పాపం అలా చెప్తూనే ఉన్నారు, స్వరంతో చెప్పాలి, కంఠాలు అరిగిపోవు. అలా చెప్పి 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 వాళ్ళకి నిద్ర లేక వాళ్ళకి కునుకొచ్చేస్తోంది. కునుకొచ్చేస్తూ వాళ్ళు అప్పుడప్పుడు అపస్వరాలు పలుకుతున్నారు. కాబట్టి మీరు అలా రాత్రింబవళ్ళు వేధించి పిల్లలకి వేదం చెప్పకూడదు, ఒక నియతి వేళలోనే చెప్పాలన్నాడు వాడు కడుపులోంచి. తండ్రి విన్నాడు. విని కోపం వచ్చింది. ఒరే, నువ్వు వేద పాఠం చెప్పేటటువంటి విధానాన్ని విమర్శ చేశావు, అందులో వంకర పైకి పెట్టావు లోపల కూర్చుని విని, కాబట్టి నువ్వు ఎనిమిది వంకర్లతో పుట్టుగాక అని శపించాడు. ఆయనకి ఆ వేద పాఠం మీద అంత అనురక్తి. ఇంత కష్టపడి నేను చెప్తుంటే నేను చెప్పిన విధానాన్ని నువ్వు విమర్శించావు కడుపులోంచి, తండ్రి ఆచార్యుడు కదూ, తండ్రి గురువు. ఎందుచేత అంటే మొట్టమొదట ఉపనయనం చేసేవాడు తండ్రే. ఉపనయనం చేస్తాడు కనుక మంత్రోపదేశం చేస్తాడు కాబట్టి ఆయనే ఆచార్యుడు. అక్షరాభ్యాసం చేసేవాడు తండ్రి. అందుకని ఇంకా బయటికి రాకముందే గురువుకి వంకరలు పెడుతున్నావు నువ్వు, అందుకని వంకర బుద్ధితో ఆలోచించావు కాబట్టి నీకు ఎనిమిది వంకరలు కలుగుగాక అన్నాడు. కాబట్టి అంటే ఆయన బహుశా ఆయన ఉద్దేశ్యం ఏమై ఉండి ఉండాలంటే ఆయన వేదమునందనంత అనురక్తి ఉన్నవాడు కాబట్టి వీడు అష్టాంగ యోగంలో సమాధి స్థితికి చేరగలిగినటువంటి మహావిద్వాంసుడు కావాలి, అంతటి సాధకుడు కావాలి అనుకున్నాడు. వాడు వేదానికి వంకర చెప్పేటప్పటికీ ఆయన కోపం వచ్చింది, ఎనిమిది వంకర్లతో పుట్టుదువుగాక అన్నాడు. కాబట్టి ఆ పిల్లవాడికి అష్టావక్రుడు అని పేరు వచ్చింది బయటికి వచ్చిన తర్వాత. ఆయనకి ఎనిమిది వంకరలు ఉన్నాయేమో కానీ ఆయన తక్కువ వాడేం కాడు, ఆయన ఆయన మహానుభావుడు అష్టావక్రుడు. మహాభారతాంతర్గతం కాదు కానీ బ్రహ్మవైవర్తాది పురాణములలో చెప్తారు. ఆ అష్టావక్రుడు ఒక మహారాజు యొక్క కుమార్తెను అడిగాడు వివాహం చేసుకుంటానని. ఆయన ఉత్తర దిక్కుకు వెళ్ళి పరమేశ్వర భవనము మొదలైనవి దాటి వెడితే అక్కడికెళ్ళి ఒక విశేషమైనటువంటి అంతఃపురంలో ఒక కాంత కనపడుతుంది, ఆమె ఉపచారములు అందుకుని తిరిగిరా, అప్పుడు నా బిడ్డనిస్తానన్నాడు. ఆయన వెళ్ళారు. కైలాసాది పర్వతాలని దాటి పార్వతీ పరమేశ్వరుల అంతఃపురాన్ని కూడా దాటి వెళ్ళి ఆ అంతఃపురంలో ఆయన విడిది చేసి ఆ అంతఃపుర కాంత యొక్క ఆతిథ్యమునందుకున్నాడు. ఆమె ఒక రోజున ఈయన ఏకాంతంలో ఉండగా ఆయన పాన్పు చేరే ప్రయత్నం చేసింది. తప్పలా ప్రవర్తించకూడదే ఆయన ధిక్కరించాడు. అప్పుడు చెప్పింది ఆమె, నేను ఉత్తర దిక్కుకి సంబంధించిన దానని, ఉత్తర దిక్కునకు సంబంధించిన కాంతని నేను. ఆ దిక్కు కాంతారూపాన్ని పొందింది. నీ మామగారు నిన్ను పరీక్ష పెట్టాలనుకున్నాడు, అందుకని నా దగ్గరికి పంపాడు, నువ్వు విజయం సాధించావు, వెళ్ళు పిల్లనిస్తాడంది. అంతటి మహానుభావుడు అష్టావక్రుడంటే. కాబట్టి ఆ పిల్లవాడికి అష్టావక్రుడు అని పేరు వచ్చింది.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.